హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరు బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేనైతే ఇవాళ సండే కదా, మేము అందరం కలిసి ఇవాళ కోట సత్తమ్మ గుడికి, నిడదవోలు కోట సత్తమ్మ వారి గుడికి అయితే బయలుదేరామండి. ఈ మొక్కుబడి అయితే మా ఆయన గారు చిన్నప్పుడు మా అత్తయ్య గారు మొక్కుకున్నారంటండి. ఇన్నేళ్ళ తర్వాత ఆ మొక్కుబడి చెల్లించడానికి అయితే మేమైతే నిడదవోలు కోట సత్తమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి. మేమైతే ఈ రోజైతే ఉదయాన్నే ఇంట్లో అక్కడికి కావాల్సిన వంటకాలన్నీ నేనైతే ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి అన్ని వంటలు చేస్తానండి. ఒక్క కర్రీ ఒకటే చేయలేదనమాట. ఇంకా అన్ని బిర్యానీ, పలావ్, రెండు ఒకటే పలావ్, నైవేద్యాలన్నీ ఇంక ఇంటికాడే చేసాను. చేసి ఇంక అన్ని బాక్సుల్లో పెట్టి తీసుకెళ్ళిపోయాం. ఇంక వెళ్ళి వెళ్ళగానే మా ఆయన గారు కోళ్ళు తీసుకొస్తారు. అలాగే నేను ఇంటికాడే తయారు చేసిన నైవేద్యాలు ప్లేట్లో పెట్టేశాను. అలాగే కోళ్ళకి శుభ్రంగా స్నానం చేయించి పసుపు రాసి బొట్లు పెట్టి కావడి కూడా కావడి మీద తీసుకెళ్తానని మొక్కున్నారంట. ఇంకా మేమైతే కావడి రెడీ చేస్తామన్నమాట. ఒకవైపు కోళ్ళు, ఇంకోవైపు చీర, అలాగే ఇంకా నైవేద్యం కూడా రెడీ చేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకొని మేమైతే గుడి దగ్గరికి, అంటే మేము రూమ్ తీసుకున్నాం పక్కనే, ఆ పక్కనే గుడి ఉంది కదా, ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. నేను, మా ఆయన గారు, పిల్లలు, అత్తయ్య గారు, మా మరిది గారు కూడా వచ్చారనమాట. ఇంకా మేము అందరం కలిసి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అలాగే మేము తీసుకెళ్ళిన కోళ్ళు కూడా చూపించేసాం అనమాట. ఇంకా గుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ రూమ్ దగ్గరికి వచ్చేసి చక్కగా చికెన్ అయితే వండేసామన్నమాట. వండేసిన తర్వాత హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం భోంచేసి ఇంకా కాసేపు కూర్చొని ఇంక మళ్ళీ మేము రాజమండ్రి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. నేను మా ఆయన గారు బండి మీద వస్తాం, మా మరిది గారు, మా పిల్లలు, మా అత్తయ్య గారు ఆటో మీద వస్తారు అనమాట. ఈ ఆదివారం అయితే ఇలా జరిగిందనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూసుంటే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ మీకు అందరికీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ ఆదివారం అయితే ఇలా జరిగింది మా ఇంట్లో. ఎప్పటి నుండో ఉండిపోయిన మొక్కుబడి అయితే ఇన్నాళ్ళ తర్వాత ఇలా మా అత్తయ్యగారే చెల్లించారనమాట ఈ మొక్కుబడిని. అంటే మా ఆయన గారికి మొక్కు ఉన్నారు. ఈ రోజైతే ఇంకా మా అత్తయ్య గారి చేతుల మీదుగా మా ఆయన గారితో ఇలా అయితే చేయించారు మా అత్తయ్య గారు. ఇంకా పాపం అంటే అలా ఉండకూడదు మొక్కుబడి అని చెప్పేసి ఇంకా అలా మా అత్తయ్య గారు ఏదో ఉన్నంతలో అలా జరిపించారండి. మాదేమి లేదు, మొత్తం మా అత్తయ్య గారే ఇలా ఈ వారం అయితే ఇలా జరిపించారనమాట. ఎప్పటి నుండో కోట సత్తమ్మ గుడికి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా ఈ నాళ్ళ తర్వాత మాకైతే ఇలా జరిగిందనమాట. మా వాళ్ళందరూ హ్యాపీ, ఇంకా అందరం భోంచేసి హ్యాపీగా మేమైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామండి. ఎందుకంటే ఇంత త్వరగా ఎందుకైందంటే ఉదయాన్నే నేను అన్ని వంటలు ఇంటికాడ చేసి బయలుదేరాను కాబట్టి అక్కడ ఓన్లీ కర్రీ ఒకటే వండామన్నమాట. వండేసి హ్యాపీగా తినేసి వస్తాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Hi friends, bye.